Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో స్టాక్ అయితే చాలా వరకు తగ్గిపోయింది అండ్ ప్రైజెస్ కూడా చాలా వరకు తక్కువగానే నడుస్తున్నాయి. సో రీజన్ ఏమి అంటే కనుక ఇక్కడ ఎండల కారణం చేత, అతి భారీ ఎండల కారణం చేత క్వాలిటీ అనేది లేదు కాబట్టి సో ఈ ప్రైజెస్ వెళ్తున్నాయి. అండ్ మార్కెట్ ఇన్ఫర్మేషన్ అయితే కంపల్సరీ కొంతమంది ఫార్మర్స్ అన్న వాళ్ళు టమోటా తెస్తున్నారు కాబట్టి సో కంపల్సరీ నేనైతే వీడియో అనేది షేర్ చేస్తున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు ముందుగా డేట్ వచ్చేసి 25వ తేదీ మార్చి నెల 2024 సంవత్సరం అండి. ఇక ఈ రోజు అనంతపురం టొమాటో మార్కెట్లో స్టాక్ తీసుకుంటే కనుక 5000 ప్లస్ బాక్సెస్ వచ్చింది. చాలా వరకు తగ్గిపోయిందండి. 5 నుంచి ఒక 7 మండీలకు మాత్రమే స్టాక్ అనేది వస్తుంది. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ రోజు టోటల్ టొమాటో స్టాక్ వచ్చేసి 5000 బాక్సులు. బట్ అయినప్పటికీ కూడా ప్రైజెస్ అయితే సేమ్ టు సేమ్ నిన్నట్లాగానే నడిచింది అని చెప్పొచ్చు. 150 రూపీస్ సూపర్ టాప్ అండి. 150 కదా, మేలే కదా, అందరికీ ఆ మాత్రం ప్రైజెస్ పడితే బెటరు అని అనుకోకండి. సో ప్రతి ఒక్కరికి అందుతున్నటువంటి టమోటా ధరలు వచ్చేసి 30 రూపాయల నుంచి 100 రూపాయల లోపలే నడుస్తుంది అని చెప్పొచ్చు. ఎందుకంటే క్వాలిటీలు లేవు కాబట్టి 150 వరకు సూపర్ టాప్.